కావలిలో మీ ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే కరుణాకర్ అనే దళిత యువకుడు, చేపల చెరువులు పెంపకంతో జీవనం సాగించేటువంటి వ్యక్తి, చేపల చెరువులో చేపల సంపద ఎక్కువ ఉన్నటువంటి సందర్భంలో ఆ సంపదను దోచుకోవాలని చెప్పేసి అతన్ని చేపలు పట్టుకోనీయకుండా అతని మీద ఒత్తిడి తీసుకొచ్చి అప్పులని ఉరిగొలిపితే అతను స్పష్టంగా ఆత్మహత్య చేసుకునేటప్పుడు ఒక లెటర్లో రాసి చనిపోయాడు. నా మరణానికి ఎమ్మెల్యే దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు ఎమ్మెల్యే కారణమని రాస్తే, రాసి చనిపోతే కనీసం నీ పార్టీ వాళ్ళని మందలించినటువంటి సందర్భం ఉందా? వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయగలిగావా? లేదా వాళ్ళని శిక్షించండి అని చెప్పగలిగావా? లేదా ఆ కుటుంబాన్ని పరామర్శించావా? ఆ రోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడిగా మేము అక్కడికి వెళ్ళి పోరాటం చేసి అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి మా లోకేష్ గారికి తెలియజెప్పితే తాకట్లో ఉన్నటువంటి ఇల్లు స్వయంగా లోకేష్ గారే వచ్చి ఆ ఇల్లు విడిపించి ఆ పత్రాలు ఆ కుటుంబ సభ్యులకి ఇచ్చి వాళ్లకు భరోసా కల్పించడం జరిగింది. ఇలాంటి సంఘటన ఈ ఐదు సంవత్సరాల దుర్మార్గమైన దళిత వ్యతిరేక పరిపాలనలో ఒక్క సందర్భం ఒక్క సందర్భం ఉందా? ఈ రోజు కేవలం దళితుల్లో చిచ్చు పెట్టడానికి, దళితుల్ని తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయాలనే ఒక నీచ సంకల్పంతో నేరస్తుల్ని, కరుడుగట్టిన నేరస్తుల్ని, సమాజంలో అసంఘాకి అసంఘిక చర్యలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తుల్ని, అసలు ఈ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి గంజాయి అమ్ముకుని బతికేటువంటి వాళ్ళకి, భూ కబ్జాలు చేసేటువంటి వాళ్ళకి, రౌడీ షీటర్లని పరామర్శించేకి వెళ్తారండి? మీరు ఎంత దిగజారిపోయారో అర్థమవుతుందా జగన్మోహన్ రెడ్డి? నేరం చేసిన వాళ్ళని కులాలను అంటగడుతూ నీ ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటనలన్నీ ఎక్కడా కూడా మీరు స్పందించకుండా, మీరు వాటి గురించి మాట్లాడకుండా, వాటి మీద చర్యలు తీసుకోకుండా ఈ రోజు ఒక పోలీస్ అధికారిని, విధి నిర్వహణలో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారిని నడి రోడ్డు మీద దాడికి పాల్పడితే, హత్యాయత్నానికి పాల్పడితే, అలాంటి రౌడీ షీటర్లని, అలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని పరామర్శించడానికి వెళుతూ నువ్వు ఒక నేరస్తుడివి, ఒక నేర స్వభావం కలిగినటువంటి వ్యక్తివి. కాబట్టి నీకు రాష్ట్రంలో రాష్ట్రం కోసం పనిచేసినా, లేదా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసినా, ప్రజల హక్కుల కోసం పనిచేసినా వాళ్ళని ఏ రోజు పరామర్శించని నువ్వు ఈరోజు సబ్ జైల్ దగ్గరికి పోతానో కేవలం నీ క్రైమ్ పార్ట్నర్స్ ని పరామర్శించడానికి. ఈ రోజు సంఘ విద్రోహ శక్తులుగా ఆ ప్రాంతంలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ జీవనం సాగిస్తున్నటువంటి రౌడీ షీటర్లని పరామర్శించడానికి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి వెళ్తున్నావంటే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు నీ నేర స్వభావాన్ని మరొక్కసారి గమనించాలి, గమనిస్తా ఉన్నారు. నీ నీచ బుద్ధికి ఇంతకంటే నిదర్శనం ఇంకొకటి లేదు.